విశాఖలో కాలుష్య నియంత్రణకు చర్యలు చేపడుతున్నామని A P deputy C M Pawan Kalyan తెలియజేశారు. పర్యావరణ చట్టాలను సక్రమంగా అమలు చేసేలా చూస్తామన్నారు. విశాఖ కాలుష్య నివారణ చర్యలపై అసెంబ్లీలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పారు. పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలను శుద్ధి చేయడానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పరిశీలిస్తోందన్నారు. గ్రీన్ విశాఖ కార్యక్రమాన్ని చేపట్టామని, ఏడు వేల ఎకరాల్లో నలభై లక్షల మొక్కలు నాటామని పవన్ కళ్యాణ్ తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ఈశాన్య తీరంలో యారాడ కొండలు, సింహాచలం కొండలు మరియు కైలాసగిరి కొండల మధ్యలో ఉంది. దాని స్థలాకృతి లక్షణం కారణంగా దీన్ని తరచుగా బౌల్ ఏరియా అని పిలుస్తారు. ఈ కొండల కారణంగా శీతాకాలంలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండటం వల్ల పరిశ్రమల నుండి ఉత్పన్నమయ్యే వాయు కాలుష్య కారకాలు వాతావరణంలో వ్యాపించకుండా భూమి ఉపరితలం మీదనే ఉండిపోతున్నాయి. గత కొన్ని దశాబ్దాలుగా విశాఖపట్నం గణనీయమైన పారిశ్రామిక అభివృద్ధిని చవిచూస్తుంది. ఇది పర్యావరణ మరియు కాలుష్య సమస్యలకు దారితీస్తుంది. ఈ నగరంలో ప్రధానంగా వాయు కాలుష్యం ఎక్కువగా ఉంది అధ్యక్ష. పంతొమ్మిది వందల అరవై నుండి విశాఖపట్నం పోర్ట్ అథారిటీ, హెచ్పిసిఎల్ మొదలైన బహుళ రంగ పరిశ్రమల స్థాపన మరియు వృద్ధి ఈ నగరాన్ని భారతదేశ పారిశ్రామిక పటంలో ఒక ప్రధాన పారిశ్రామిక కేంద్రంగా చేసింది. పారిశ్రామిక వృద్ధి ఫలితంగా చుట్టుపక్కల వాతావరణంలో ధూళి కణాలు, సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ డయాక్సైడ్ ఉద్గారాలు మరియు ఇతర కాలుష్య కారకాల సాంద్రత పెరిగింది. పరిశ్రమలు ఇతర రంగాల నుంచి వెలువడే కాలుష్యాన్ని నియంత్రించేందుకు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి అనేక కార్యక్రమాలు, సమర్థవంతమైన చర్యలు చేపట్టి ఎప్పటికప్పుడు కార్యాచరణ ప్రణాళికలను రూపొందిస్తున్నది. ఏపీపీసీబీ యొక్క చొరవ నగరాన్ని సల్ఫర్ డయాక్సైడ్ మరియు నైట్రోజన్ డయాక్సైడ్ కాలుష్యం నుండి విముక్తి చేసింది. అయినప్పటికీ ధూళి కణాల కాలుష్యం ఒక సమస్యగానే మిగిలిపోయింది. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి సిపిసిబి విశాఖ నగరానికి సంబంధించి సమగ్ర పర్యావరణ కాలుష్య సూచిక దాని సెపి స్కోరును డెబ్బై పాయింట్ ఎనభై రెండుగా లెక్కించి ఉండవలసిన ప్రమాణం అరవై కంటే ఎక్కువగా ఉండడం వలన విశాఖపట్నాన్ని తీవ్ర కాలుష్యం ఉన్న ప్రాంతంగా గుర్తించింది.